న్యూస్బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఎన్నికలను ప్రశాంతంగా సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పక్కాగా నిర్వహిస్తున్నామని ప్రశాంత ఎన్నికల నిర్వహణకు ప్రజలు సహకరించాలని ఇచ్చాపురం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సుదర్శన్ దొరకోరారు స్థానిక తహశీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు ఒక మున్సిపాలిటీ పరిధిలోని రెండు వందల తొంభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉండగా రెండు అరవై రెండు వేల నూట ఇరవై ఆరు మంది ఓటర్లు ఉన్నారని పేర్కొన్నారు ఓటర్ నమోదు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ఈ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఏప్రిల్ పదిహేనవ తేదీ వరకు ఓటర్ నమోదు అవకాశం ఉన్నట్లు తెలిపారు ఎన్నికల కోడ్ అమలు పరిశీలన ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇతర బృందాలు ఇప్పటికే ఏర్పాటు చేయగా వారు విధుల్లో ఉన్నారని తెలిపారు ఎన్నికల కోడ్ అమలు కొరకు బృందాలు ఇరవై నాలుగు గంటలపాటు విధుల్లో ఉంటున్నాయని తెలిపారు రెండు వందలు పోలింగ్ స్టేషన్లలో వెబ్కాస్టింగ్ ఏర్పాట్లు కూడా చేస్తున్నామని అన్నారు ఎన్నికల్లో అక్రమాలను అరికట్టేందుకు నియోజకవర్గంలో నాలుగు చోట్ల ప్రత్యేక చెక్పోస్టులను ఏర్పాటు చేశామని ఇప్పటివరకు లెక్కలు లేని సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు నగదు స్వాధీనం చేసుకున్నామని ప్రజలు తాము తీసుకువెళ్లే నగదుతో సంబంధిత ధృవపత్రాలు కలిగి ఉండాలని తమ తనిఖీలకు సహకరించాలని కోరారు రాజకీయ పార్టీలు తమ ప్రచారాలు సమావేశాల కోసం ఆన్లైన్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి ఫిర్యాదు చేయదలచిన వారు ఇచ్చాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను సంప్రదించవచ్చునని తెలిపారు కంట్రోల్ రూమ్ సంప్రదించేందుకు ఫోన్ నెంబర్ తొమ్మిది ఒకటి ఒకటి నాలుగు ఒకటి ఒకటి ఐదు మూడు ఆరు మూడుకు సంప్రదించాలని టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది వందల యాభైకు ఫిర్యాదు చేయవచ్చునని తెలిపారు తప్పుడు సమాచారం ఇచ్చిన తప్పుడు ఫిర్యాదు చేసిన ఎన్నికల నియమావళి ప్రకారం తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు ఇచ్చాపురంలో ప్రశాంత ఎన్నికల నిర్వహణకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు ఉన్నటువంటి ప్రజలకు ప్రజాప్రతినిధులకు అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు అందరికీ కూడా యొక్క నమస్తం అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తూ చేస్తూ ఇచ్చాపురం కాన్స్టిట్యూషన్లోనే సుమారుగా మాకు మా పరిధి నాలుగు మండలాలతో కూడుకున్నటువంటిది ఇచ్చాపురము ఇచ్చాపురం తర్వాత కమిటీ కమిటీ తర్వాత కంచిలి కంచిలి తర్వాత ఈ నాలుగు మండలాల పరిధి ఉన్నటువంటి మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది మంది పోలింగ్ స్టేషన్లు జరుగుతున్నాయి ఈ పోలింగ్ స్టేషన్లో సుమారుగా మా ఓటర్లు రెండు లక్షల అరవై ఏడు వేల మంది నూట ఇరవై ఆరు మంది రెండు లక్ష అరవై ఏడు వేల నూట ఇరవై ఆరు మంది ఓటర్లు అనేవి ఈ వచ్చే జరగబోయే అలెస్ట్లో అవి కూడా పాల్గొంటారు మాకు షెడ్యూల్ రిలీజ్ అయినది పదహారవ తేదీన సెంట్రల్ గవర్నమెంట్ షెడ్యూల్ రిలీజ్ చేశారు పదహారవ తేదీన నోటిఫికేషన్ అనేది పద్నాలుగు తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది పదహారవ తేదీలు షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి మా టీమ్స్ అన్ని కూడా ఉన్న మాల్ కూడా కాంట్రాక్ట్ అయితే కూడా అమల్లోకి వచ్చింది ఈ ఎంసిసి టీమ్స్ అన్నీ కూడా మాకున్నటువంటి నాలుగు టీములు ఫైన్ స్కాను అలాగే ఎస్ఎస్టీ టీమ్స్ అలాగే చెక్ పోస్టు అన్నీ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేయడానికి అందరూ కూడా రెడీగా ఉన్నారు అలాగే ఎంసీసీ టీమ్స్ అన్నీ కూడా కంప్లైంట్ అన్నీ కూడా నోట్ చేసుకోవడానికి రెడీగానే ఉంది అలాగే మండల హెడ్ క్వార్టర్ అయిన ట్యాక్సిల్ హెడ్ క్వార్ట్ అయినటువంటి ఇత్తాపురంలోని మేము కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది కంట్రోల్ రూమ్ నుంచి అందరూ కూడా ఎవరైనా ఏదైనా పొందేస్తే వీటికి మేము తీసుకోవడం జరుగుతుంది మరి ఇక్కడ నుంచి మాకు కాసెప్ చూసుకుపోతే స్టార్టింగ్ నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత పది రోజుల్లో కనీసం అంతా కూడా నాలుగు రోజుల్లో అంత కూడా తీరండి ఇక్కడ నుంచి నామినేషన్ నిర్ధారాన్ని కంప్లీట్ అయిన తర్వాత క్యాస్ సెకండ్ ల్యాండ్ లాంగ్వేజెన్ చేసుకుని ఈవీఎంస్ అని కూడా చేసుకొని ఈవీఎంస్ అన్నీ కూడా అక్కడ నుంచి పొలిటికల్ లీడర్లందరూ సహ త సహకారం పెట్టి వాళ్ళందరూ పర్యవేక్షణలోని మేము సెకండ్ ల్యాండ్ మెన్షన్ చేసి అన్నీ కూడా క్యాండిడేట్స్ వచ్చేసి అన్ని కూడా మళ్ళీ రెడీ చేసుకుంటూ అన్నీ కూడా మాకు కండక్ట్ చేసి అన్నీ కూడా చెక్ చేసి అవన్నీ కూడా నా స్ట్రాంగ్ రూమ్ మళ్ళీ మన ఎలక్షన్కి రెడీగా ఉంచి భద్రపరచడం జరుగుతుంది ఎలక్షన్ తారీఖు అన్నిటికీ కూడా మనం రిసెప్షన్ అనేది సోన్పేట జూనియర్ కాలేజ్లో పెట్టడం జరిగింది ఆ డిస్ట్రిబ్యూషన్ అక్కడ నుంచి అందరినీ కూడా పంపిణీ చేసిన తర్వాత నెక్స్ట్ రిసీబ్యూషన్ అనేది శివానీ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ శ్రీకాకుళం జిల్లాలో పెట్టడం జరిగింది అక్కడికి ఈవినింగ్ పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా అక్కడికి వస్తారు ఈసారి ఈవీఎంస్ అని కూడా ఉన్న కొత్త వెర్షన్ త్రీ పాయింట్ జీరో వెర్షన్ అనేది పెట్టారు కాబట్టి లాస్ట్ టైం ఎక్కడైతే మనకి ఈవింగ్ మొరయించడం అనేది ప్రక్రియ కూడా ఉన్న పెద్దగా ఉండదు ఒకవేళ ఎక్కడైతే ఎటువంటి విలే మొరయం ఉంటే దానికి సరైనటువంటి సూచన చేస్తూ ఒక టీంను రెడీ చేశాము టెక్నికల్ టీమ్స్ అనేది అనుకున్నా రెడీగా ఉన్నాం మేము ఎక్కడ కూడా ఎటువంటి లేట్ జరగకుంటే అన్ని కూడా తగిన చక్కగా నేను జరగాలని మేము ప్రయత్నిస్తున్నాము మేము అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అన్ని విషయాల్లో మాకు అందరూ సహకరించాలని కోరుతున్నాము మనం ఇక్కడ ఎలక్షన్ ఎంసీసీకి కూడా స్టార్ట్ అయింది కాబట్టి రాజకీయ నాయకులందరూ కూడా కూడా సరైనటువంటి పెర్మిషన్ అందరూ కూడా తీసుకొని ఈ నలభై ఎనిమిది గంటల ముందు పెర్మిషన్ పెట్టుకోవాలి పెట్టుకునే వెంటనే మేము పెర్మిషన్స్ ఇస్తాము లేదా ఆన్లైన్లో పెట్టుకునే చిన్న పెర్మిషన్ అని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రక్రియ అంతా కంటిన్యూ అవుతుంది కాబట్టి అందరూ కూడా గుర్తించుకోవాల్సి కోరుతున్నాము అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల తొంభై తొమ్మిది పోలీస్ స్టేషన్లని సుమారుగా ఇరవై ఐదు పోలీస్ స్టేషన్ కూడా ఉన్న మనకి సెన్సిటివ్ అయిపోయి సెనిటు అనే పోలీస్ స్టేషన్ నిర్ధారించడం జరిగింది పోలీస్ వారి సమక్షంలోని దాని తర్వాత మనకున్న రెండవ పోలీస్ స్టేషన్లో మనం వెబ్కాశి అన్ని కూడా పెట్టడం జరుగుతుంది అలాగే మైక్రో అబ్జర్వర్ కూడా మనం ఈ రెండు వేల తొంభై తొమ్మిది పోలీసులని ఎంతమందికి అవకాశం ఉంటే అంతవరకు కూడా మనం పెట్టడం జరుగుతుంది సో దానివల్ల ఎలక్షన్ కూడా సజావుగా మంచిగా ప్రశాంతమైన వాతావరణం జరగడానికి అందరూ వస్తుంది మీ అందరి మేము చేయాలనుకుంటున్నాము అలాగే ఈ పర్సెంటేజ్ అనేది లాస్ట్ మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోని డెబ్బై పర్సెంటేజ్ అనేది పోలింగ్ ఏరియా అనేది మనకి జరిగింది మీ పోలింగ్ ఏరియా అనేది చూసుకుంటే అన్ని పోలింగ్ స్టేషన్లు చెక్ చేసుకుని చూసుకుంటే లాస్ట్ ఎక్కడైతే బిలో సిక్టీ సిక్స్టీ అనేది తక్కువగా ఉన్నటువంటి పోలీస్ ఏరియా అనేట్లో కూడా ఉన్న స్వీప్ కార్యక్రమాన్ని పెట్టేసి స్వీప్ ద్వారా అక్కడ ఉన్నటువంటి మహిళా మండళ్ళు అలాగే గ్రూపులు సంఘాలు సమైక్య గ్రూపులు అన్ని అంత సహకారం తోటి అందరికీ